2025 మన టాలీవుడ్ బాక్సాఫీస్ దగ్గర హైయెస్ట్ గ్రాసర్ గా నిలిచిన సంక్రాంతికి వస్తున్నాం సినిమా ఇప్పటి వరకు అయితే టాప్ ప్లేస్ లో ఉంది. సంక్రాంతి పండక్కి రిలీజ్ అయిన ఈ cinema non triple R industry hit కలెక్షన్లు సాధించి పాన్ ఇండియా లాంగ్వేజెస్ లో కాకుండా ఒక్క తెలుగు లాంగ్వేజ్ లోనే రిలీజ్ అయ్యి ఇండస్ట్రీ హిట్ రేంజ్ కలెక్షన్లు సాధించి 2025 బాక్సాఫీస్ దగ్గర సంక్రాంతికి వస్తున్నాం సినిమా హైయెస్ట్ గ్రాసర్ గా నిలిచింది. ఈ సినిమాకి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో 130 కోట్లకు పైగా షేర్ అయితే వచ్చింది. ఇంకా వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర 160 కోట్ల షేర్ ని సాధించిన ఈ సినిమాకి 300 కోట్ల రేంజ్ లో గ్రాస్ కలెక్షన్లు అయితే వచ్చాయి. డైరెక్టర్ అనిల్ రవిపూడి ఇంకా విక్టరీ Venkatesh కాంబినేషన్ పర్ఫెక్ట్ గా వర్కౌట్ అవ్వడంతో సంక్రాంతి పండక్కి ఫ్యామిలీ ఆడియన్స్ ఈ సినిమాకి కలెక్షన్ల బ్రహ్మరథం అయితే పట్టారు. నాలుగైదు సినిమాలతో కాంపిటీషన్ లో రిలీజ్ అయిన ఈ సినిమా ఒక్క తెలుగు లాంగ్వేజ్ లోనే ఇండస్ట్రీ హిట్ రేంజ్ కలెక్షన్లు సాధించి టాలీవుడ్ మొత్తాన్ని షాక్ అయ్యేలా చేసింది. ఈ సినిమా రికార్డ్స్ ని రీసెంట్ గా వచ్చిన మన power star Pawan Kalyan OG cinema break చేసింది. భారీ హైప్ తో వచ్చిన OG cinema pan India languages లో కాకుండా ఒక్క తెలుగు లాంగ్వేజ్ లోనే దిమ్మ తిరిగే కలెక్షన్లు సాధించి 2025లో మన టాలీవుడ్ బాక్సాఫీస్ దగ్గర హైయెస్ట్ గ్రాసర్ గా నిలిచింది. ఓజీ సినిమాకి ప్రీమియర్ షోల నుంచి సూపర్ హిట్ టాక్ రావడంతో మొదటి రోజే 155 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లు సాధించిన ఈ సినిమా కేవలం 7 రోజుల్లోనే 300 కోట్లకు పైగా కలెక్షన్లు సాధించి టాలీవుడ్ బాక్సాఫీస్ దగ్గర హైయెస్ట్ గ్రాసర్ అయిన సంక్రాంతికి వస్తున్నాం సినిమా రికార్డ్స్ ని బ్రేక్ చేసింది. ప్రస్తుతం 2025 మన టాలీవుడ్ బాక్సాఫీస్ దగ్గర హైయెస్ట్ కలెక్షన్లు సాధించిన సినిమాగా ఓజీ సినిమా నెంబర్ 1 ప్లేస్ లో ఉంది. కేవలం 8 రోజుల్లోనే ఈ రేంజ్ కలెక్షన్లు అంటే దసరా ఫెస్టివల్ తో పాటు ఈ సినిమాకి మరో వీకెండ్ కూడా కలిసి వచ్చింది. ఫైనల్ గా ఓజీ సినిమా బ్రేక్ ఈవెన్ ని కంప్లీట్ చేసుకుని వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర సూపర్ హిట్ అవ్వడం మాత్రమే కాకుండా మన పవర్ స్టార్ Pawan kalyan కెరీర్ లో బ్లాక్ బస్టర్ కంబ్యాక్ సినిమాగా నిలిచింది. ఇప్పటి వరకు వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర 170 కోట్లకు పైగా షేర్ ని 300 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లు సాధించి రికార్డులతో దుమ్ము లేపేసింది. ఈ సినిమాకి అక్టోబర్ నెల చివరి వరకు కూడా దిమ్మ తిరిగే లాంగ్ రన్ ఉండటంతో ఇంకా ఎక్కువ కలెక్షన్లు సాధించే అవకాశం అయితే ఉంది. ఓజీ ఇంకా సంక్రాంతికి వస్తున్నాం సినిమాల్లో మీకు నచ్చిన సినిమాని మాకు కామెంట్ లో తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.